Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు చాలా టేస్టీగా మన పల్లెటూరు స్టైల్లో చింతపండు పచ్చడి తయారీ విధానం తెలుసుకుందాం. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కానీ ఇడ్లీలో కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో మీకు ఇప్పుడు చూపెడతాను. ముందుగా ఒక 100 గ్రాములు ఎండుమిర్చిని తీసుకోవాలి. అలాగే చింతపండు ఒక 50 గ్రాములు తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు చింతపండుని ఇలా 2-3 సార్లు బాగా కడిగి నానబెట్టుకోండి. ముందుగా ఇలా 2 సార్లు కడిగి నానబెట్టేసుకుందాము. ఈ చింతపండు పచ్చడిలోకి కావలసిన పదార్థాలు: ఒక స్పూను ఆవాలు తీసుకోండి, ఒక స్పూను ధనియాలు తీసుకోండి, ఒక స్పూను జీలకర్ర తీసుకోండి. ఇప్పుడు ఒక 2 ఆనియన్స్ కట్ చేసి తీసుకోండి. ఈ చింతపండు పచ్చట్లోకి స్మెల్ కానీ చాలా బాగుంటుంది. ఈ సైజు అల్లం ముక్క తీసుకోండి, కొద్దిగా కరివేపాకు తీసుకోండి. ఈలోపు చింతపండు నానుతుందండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకోండి. కొంచెం ఆయిల్ తీసుకోండి. ఇప్పుడు కొంచెం జీలకర్ర, ధనియాలు, ఆవాలు, ఎండుమిర్చి వీటిని బాగా వేగనివ్వండి. అంతేనండి, ఈ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా చల్లారిపోయాక మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు ఇవి బాగా చల్లారిపోయాయండి. ఇప్పుడు మనం మిక్సీలో వేసుకుందాము. ఇప్పుడు ఒక అర స్పూను పసుపు తీసుకోండి. ఇప్పుడు కల్లుప్పు టేస్ట్కి సరిపడినంత కల్లుప్పుని తీసుకోండి. ఇందులో కొంచెం అల్లాన్ని వేసుకోవాలి, చాలా బాగుంటుంది రుచి. ఇప్పుడు ఇలా కడిగి పెట్టుకున్న చింతపండుని ఇందులో వేసుకోవాలి. చింతపండు పచ్చడి కాబట్టి పుల్ల పుల్లంగా కారకారంగా తింటూ ఉంటే చాలా బాగుంటుంది. ఇందులో పచ్చి కరివేపాకు, వేయించింది కాదండి, పచ్చి కరివేపాకు వేసినట్లయితే మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఈ నానబెట్టుకున్న చింతపండు వాటర్ని కొంచెం వేసి తిప్పుకుందాము.
చూడండి, అల్లం పచ్చడి, చింతపండు, అల్లం, ఎండుమిరపకాయలని వేసి ఇలా పచ్చడి చేసుకున్నట్లయితే నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు పుల్లపుల్లంగా కారకారంగా చాలా బాగా తింటారు. చూడండి, ఇలా పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఉప్పు, కారం, పులుపు అన్నీ సరిపోయా లేదో చెక్ చేసుకోండి. ఉప్పు అవి సరిపోకుంటే కొంచెం ఉప్పుని వేసుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఓకేనండి. మిక్సీ పట్టుకున్న చింతపండు పచ్చడిని ఇలా ఒక గిన్నెలో తీసేసుకొని ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకుందాము. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కనివ్వండి. ఆయిల్ బాగా వేడెక్కింది. కొంచెం ఆవాలు, జీలకర్ర ఇవి బాగా వేగనివ్వండి. ఇందులో పచ్చెనపప్పు, మినప్పప్పును కూడా వేసుకోండి. కొంచెం కరివేపాకు. పచ్చెనపప్పు, మినప్పప్పు కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వండి. ఈలోపు మనము కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా ఇందులో యాడ్ చేసుకోండి. పోపు బాగా వేగిపోయిందండి. ఇప్పుడు ఈ చింతపండు పచ్చడిలో యాడ్ చేసుకోండి. అంతేనండి, పల్లెటూరు స్టైల్లో టేస్టీ టేస్టీ స్పైసీగా చింతపండు పచ్చడి రెడీ అయిపోయింది. ప్లీజ్ మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందామండి. Okay, bye.